రోజు మనము ఊరు గురించి తెలుసుకుందామా? హేమంత్, తెలుసుకుందామా ఊరు గురించి? మన ఊరు పేరు ఏం పేరు? లిషిక, యశిక, మన ఊరు పేరు ఏం పేరు? జమ్ములపాలెం. సరే, మన ఊర్లో ఏమేమి ఉంటాయో తెలుసుకుందామా? ఇక్కడ తీసుకురాయమ్మా. ఇది చూడండి, ఇది వచ్చేసి మన ఊరు అన్నమాట. మన ఊర్లో ఏమేమి ఉంటాయి అనేది నేను మీకు చెప్తానన్నమాట, ఓకేనా? చూడండి, ఇక్కడ ఇల్లున్నాయా ఊర్లో?
బొమ్మ పూలు
మనందరికి ఇల్లున్నాయి కదా? చరణు, అందరికి ఇల్లున్నాయి కదా? ఆ తర్వాత పంట పొలాలు ఉన్నాయి, చెట్లున్నాయి. తర్వాత మనకి ఇక్కడ చెరువు ఉంది కదా, చెరువులో కలువ పూలు కూడా ఉంటాయి కదా హేమంత్?
చేపలు
హేమంత్, ఆ చెరువులు ఏముంటాయి? చేపలు కూడా ఉంటాయి కదా. ఆ తర్వాత తర్వాత మన అంగన్వాడీ స్కూల్ ఉంది.
చేపలు
మన స్కూల్ ఉంది కదా, ఇది ఇక్కడ ఉంది మన అంగన్వాడీ స్కూల్. తర్వాత పంచాయతీ ఆఫీస్ ఉంది, పంచాయతీ ఆఫీస్ ఉంది. తర్వాత ఇక్కడ మార్కెట్ ఉంది. మీరు ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళారా? వెళ్ళలేదా? తాతకి చెప్పు, ఏమని చెప్తావంటే తాతయ్య నన్ను ఒకసారి మార్కెట్కి తీసుకెళ్ళని చెప్పు, సరేనా? తర్వాత నాన్న తీసుకెళ్తారా? సరే. తర్వాత బస్ స్టాప్ ఉంది, బస్ బస్ స్టాప్ ఉంది, అవునా? సరే అయితే తర్వాత చూడండి, ఇక్కడ రైల్వే స్టేషన్ ఉంది. యశిక, యశిక, రైల్వే స్టేషన్ ఉంది. అక్కడ ఎవరుంటారు? ట్రైన్ ఉంటది, ట్రైన్, అవునా? ట్రైన్ అలా వెళ్తుంది కదా. తర్వాత బస్ స్టాప్ ఉంది, బస్సులు ఆగుతాయి కదా, బస్ స్టాప్ ఉంది. తర్వాత హాస్పిటల్ ఉంది కదా మనకి, క్లినిక్ ఉంది ఇక్కడ. ఆ ఇది ఇక్కడ ఉందన్నమాట. మనకి ఇక్కడ క్లినిక్ ఉంది కదా, మనకి జ్వరం వస్తే ఇంజక్షన్ చేయించుకుంటాం కదా, టాబ్లెట్స్ వేయించుకుంటాము. ఆ అక్కడే వెనక బ్యాక్ అన్నమాట, ఓకేనా? తర్వాత పోస్ట్ ఆఫీస్ ఉంది ఇక్కడ. ఇది చూడండి, ఇదేంటి తెలుసా? Post box. చెప్పండి అందరూ, జున్నుది ఏంటి? Post box. మనకి మన స్కూల్ పక్కన బజార్ లో ఉందన్నమాట పోస్ట్ ఆఫీసు. అక్కడికి ఇందులో ఏమేస్తారు తెలుసా? ఏమేస్తారు తెలుసా? ఉత్తరాలు వేస్తారన్నమాట. మనకి అప్పుడు ఫోన్ లేనప్పుడు అన్ని మన ఉత్తరాలు రాసుకొని ఇందులో వేస్తారన్నమాట. ఈ బాక్స్ ఇదన్నమాట, ఓకేనా? ఇంకేముంది మన ఊర్లో? ఇంకా పంచాయతీ ఆఫీస్ ఉందా? ఇది బస్ స్టాప్ నానా, ఇది ఇక్కడ పంచాయతీ ఆఫీస్ ఉంది. తర్వాత మనకి హై స్కూల్ ఉంది కదా, ఇది హై స్కూల్.
ఆ ఇప్పుడు మనకి మన స్కూల్ ముందు హై స్కూల్ ఉంది కదా, అది హై స్కూల్ అన్నమాట. ఇవన్నీ ఏంటి? పొలాలు అన్నమాట. పొలాలు, ఆ పొలాలు ఏం వేస్తారు? పంటలు వేస్తాం కదా. అంటే పంటలు అంటే వరి, జొన్న, సజ్జలు, పెసలు, ఇవన్నీ పొలాల్లో పడతాయి అన్నమాట. పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి అన్నమాట. సపోటా చెట్లు, మామిడి చెట్లు ఉంటాయి కదా, అవన్నీ పొలాల్లోనే ఉంటాయి కదా. హేమంతు, హేమంతు ఇంతో చూడు, చెరువు ఉందా? ఇదిగో చూడు, చెరువు ఉందా? చెరువులు ఏమున్నాయి? ఇది ఇది ఇక్కడ అది ట్రైను, ఇది చెరువు.
చేపలు.
ఆ చెరువులో చేపలు ఉన్నాయి కదా నాన్న?
నేను చెప్తా.
నువ్వు చెప్తావా? ఆ ఇప్పుడు ఇక్కడేమో చెప్పు, ఇదేంటి?
మమ్మీ, ఒక చెప్పు.
Bus stop. Very good నాన్న.
నేను చెప్తా.
ఆ నువ్వేం చెప్తావు ఇప్పుడు చెప్పు. ఆ ఇది.